ఐవీఎఫ్ వెళ్తున్నప్పుడు చాలా మందికి వచ్చే డౌట్, ఫ్రెష్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్ళాలా, ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్ళాలా, ఏది బెటర్ అని. ఫ్రెష్కి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఫ్రోజన్కి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏ ట్రాన్స్ఫర్ మీకు బెస్ట్ అన్నది మీ డాక్టర్ అండ్ మీ పర్సనల్ కండిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ కండిషన్ బట్టి మేము ఫ్రెష్కి వెళ్ళాలా, ఫ్రోజన్కి వెళ్ళాలా అని అడ్వైస్ చేస్తాము. సో ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అన్నది మనకి ఏంటి అడ్వాంటేజెస్? ఒకటి, వెయిటింగ్ టైం తక్కువ, అంటే ఎగ్ పికప్ అయిన వెంటనే ట్రాన్స్ఫర్కి వెళ్ళొచ్చు. రెండు, బాడీలో న్యాచురల్ కండిషన్స్ని మనం మిక్స్ చేస్తాం కాబట్టి ఇంప్లాంటేషన్ రేట్ ఎక్కువ ఉంటుంది. థర్డ్ పాయింట్, మీకు హార్మోన్స్ నార్మల్గా ఉన్నాయి అండ్ ఇతరత్ర రిస్క్స్ లేవు అంటే OHSS అలాంటి రిస్క్స్ లేవు అంటే ఫ్రెష్ ట్రాన్స్ఫర్కి కూడా ఈక్వల్ సక్సెస్ రేట్ ఉంటుంది. ఓన్లీ డిసడ్వాంటేజ్ ఏంటంటే కొంతమందికి ఐవీఎఫ్లో ఇచ్చే ఇంజెక్షన్స్కి హార్మోన్స్ ఎలివేట్ అవుతాయి, మరి కొంతమందికి OHSS risk కూడా రావచ్చు. ఇలాంటి పేషెంట్స్కి ఫ్రెష్ ట్రాన్స్ఫర్ చేస్తే సక్సెస్ రేట్ తగ్గుద్ది, ప్లస్ పేషెంట్కి కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అడ్వాంటేజెస్ ఏంటి? ఒకటి, మనం బాడీని మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎందుకంటే కొంతమందికి ఎగ్ పికప్ అయ్యాక వీక్నెస్ ఉంటుంది అండ్ నార్మల్గా సెట్ అవడానికి టైం పడుతుంది. ఫ్రోజన్ ట్రాన్స్ఫర్లో మనం బాడీకి రెస్ట్ ఇస్తున్నాం కాబట్టి మెంటల్గా అండ్ ఫిజికల్గా పేషెంట్ బెటర్ ఉంటారు. సెకండ్ వచ్చి ఏమైనా అడ్వాన్స్ టెస్టింగ్ ఎంబ్రియోస్లో అవసరం అంటే జెనెటిక్ టెస్టింగ్ లేదా యూట్రస్ పరంగా మనం ఇంకేమైనా అడ్వాన్స్ టెస్టింగ్ చేసుకోవాలి అంటే ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్లో మనకు అది ఉపయోగపడుతుంది. కొంతమంది పేషెంట్స్కి యూట్రైన్ లైనింగ్ తిన్నగా ఉండటం మూలంగా హిస్ట్రోస్కోపీ చేయవలసి ఉంటుంది. సో ఇలాంటి పేషెంట్స్కి frozen embryo transfer more useful. Third point, మన OHSS and hormones elevate అయితేనే ఎలాగైతే మనకి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుందని చెప్పానో, ఇలాంటి పేషెంట్స్కి ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తే సక్సెస్ రేట్ ఈక్వల్లీ గుడ్ ఉంటుంది. సో మీరు ఏ కోవలో పడతారన్నది మేము మీ కండిషన్ చూసి డిసైడ్ చేస్తాము. అండ్ ఫ్రెష్ మరియు ఫ్రోజన్కి ఆల్మోస్ట్ ఈక్వల్ సక్సెస్ రేట్ ఉంటుంది మనం సరైన పేషెంట్ సెలెక్షన్ చేసుకుంటే.